నమస్తే, నేను ప్రియా. Welcome to B B News. Basic Medical Providers Welfare Association of Andhra Pradesh రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ రామ్ లక్ష్మణ్ రావు ఆధ్వర్యంలో ప్రపంచ హృదయ దినం సందర్భంగా ఆస్థా కైండ్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు ఎక్లివియా హెల్త్ కేర్ కార్డిఫోలిష్ company senior scientific business officer Jayaraj అధ్యక్షతన కాకినాడ స్థానిక రాయల్ పార్క్ ఆవరణలో గెట్ టుగెదర్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గ్రామీణ వైద్యులను ఉద్దేశించి జయరాజ్ మాట్లాడుతూ, ఆస్థా kind Biotech private limited company హృదయ సంబంధమైన వ్యాధులకు సంబంధించిన మందులపై అవగాహన కల్పించారు. అదేవిధంగా తమ కంపెనీ ఉత్పత్తి చేసే వివిధ రకాలైన మందులను పరిచయం చేసి అనంతరం గ్రామీణ వైద్యులు అందరూ విందు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు రామ లక్ష్మణ్ రావు, పదిలం బెన్నబాబు మాట్లాడుతూ, ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా యువత చెడు త్రోవ పట్టకుండా గంజాయి, మత్తుపానీయాలు, ధూమపానానికి దూరంగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకుంటే హృదయం, కాలేయం ఎప్పుడూ పదిలంగా ఉండి ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో అద్దంకి సూర్య, రాఘవ, ఎస్ రాజు, నాగభూషణం, నాగరాజు, కిరణ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము Basic Medical Providers Welfare Association of Andhra Pradesh తరఫున ఈరోజు హృదయ దినోత్సవం సందర్భంగా ప్రముఖ మెడికల్ కంపెనీ ఆస్థా కైండ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసుకుని, వారు కొత్త కొత్త మెడిసిన్స్ ఈ రోజుల్లో మనకి ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆ మందుల గురించి మేము వివరాలు తెలుసుకోవడం వారు ఈరోజు మాకు ఆతిథ్యం ఇచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు మేము అంత తరచుగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. ఏర్పాటు చేసుకుని మా దగ్గరికి వచ్చి రోగుల పట్ల మేము మెరుగైన వైద్య సేవలు అందించడం గురించి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటాం. అందులో భాగంగా ఈరోజు రాయల్ పార్క్ కాకినాడ ప్రముఖ రెస్టారెంట్లో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని దిగ్విజయంగా మేము అందరం కూడా చక్కగా చేసుకున్నాము. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా ఏర్పాటు చేసుకుని ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని ఈ ఈ సందర్భంగా మీడియా ముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
సరిపోద్దా? నా పేరు పదిలం బెన్నబాబు. నేను Basic Medical Providers Welfare Association of Andhra Pradesh రాష్ట్ర సంఘ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా మీడియా ద్వారా యువతకు నేను ఒకటే తెలియజేస్తున్నాను. ఈరోజు యువత చెడు మార్గాల ద్వారా హృదయ సంబంధమైన వ్యాధులు మరియు కాలేయ సంబంధమైన వ్యాధులకు గురవుతున్నారు. కాబట్టి యువత చెడు మార్గంలో ఉన్నటువంటి గంజాయి, మత్తు పానీయాలు మరియు మాదక ద్రవ్యాలు వంటి వాటికి దూరంగా ఉండి ఈ యొక్క హృదయ సంబంధమైన వ్యాధుల నుండి, కాలేయ సంబంధమైన వ్యాధుల నుండి రక్షించుకుంటారని నేను ఈ యొక్క మీడియా ద్వారా మిమ్మల్ని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను.